Hi friends, welcome back to channel. మళ్ళీ ప్రోమో ఈరోజు సెన్సేషనల్ ప్రోమో అని చెప్పొచ్చు. ఎందుకనంటే మళ్ళీ సీరియల్ ప్రోమోలో మళ్ళీకి ఒక అమ్మాయి అరవింద్ హాస్పిటల్లో చేరాడని చెప్పేసి ఒక అమ్మాయి చెప్తుంది. మీకు ఐడియా ఉన్నట్టు ఆ అమ్మాయి, ఆ నర్సు మళ్ళీ రోడ్డు మీద కనిపిస్తుంది మళ్ళీకి. అయితే రోడ్డు మీదకి నైట్ టైం సరదాగా మొక్కజొన్న పొత్తులు తిందామని చెప్పేసి గౌతమ్ అలాగే మళ్ళీ ఇద్దరు వస్తారనమాట. అదే టైంకి ఆ నర్సు తన బాయ్ ఫ్రెండ్తో పాటు బయటకు వస్తుంది. అప్పుడు మళ్ళీని చూసి ఏమంటుందంటే, ఏమండి నేనే మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను అంటే మళ్ళీ అంటుంది, ఎందుకు మీరు కాల్ చేద్దాం అనుకుంటున్నారు అని అంటుంది. ఏం లేదండి, మళ్ళీ అరవింద్ గారి గురించి మీకు ఒక పెద్ద శుభవార్త చెప్పాలి అని చెప్పేసి అంటుందన్నమాట. అలా అన్న వెంటనే వెనక వైపు ఉన్న గౌతమ్ వణికిపోతూ ఉంటాడనమాట. ఎంతలా వణికిపోతాడంటే చెమటలు పట్టేస్తాయి, అంతలా వణికిపోతాడు. అయితే మళ్ళీ అంటుంది, ఏంటా శుభవార్త అంటే, అరవింద్ గారికి ఇక్కడ బేసిక్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఆయన కాపాడిన వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారు కదా, అయితే వాళ్ళ ఫోన్ నెంబర్ దొరికిందని వాళ్ళకి ఫోన్ చేస్తే ఒక 2 డేస్లో అరవింద్ని తీసుకుని వస్తాము అని చెప్పేసి వాళ్ళు అన్నారు అనడంతో మళ్ళీ ఇంకా ఆనందపడిపోద్ది అనమాట. ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందంటే అంత హ్యాపీ ఫీల్ అయిపోతుంది. కానీ గౌతమ్ మాత్రం షాక్తో వణికిపోతూ ఉంటాడు. కానీ మరోవైపు ఆ నర్సు ఏం చెప్తుందంటే, ఏమంటే నేను మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్లో మనకి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ పోయి ఉంటే పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. కానీ అరవింద్ గారు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మాత్రమే పోయింది అంటే ఖచ్చితంగా అరవింద్ గారన్నా మీరన్నా పడని వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే ఇదంతా చేస్తున్నారు. మీరు నా దగ్గరికి వస్తున్నట్టుగా కూడా వాళ్ళకి తెలుసు. అందుకని అరవింద్ గారి విషయంలోనూ మీ విషయంలోనూ మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఆ నర్సు మల్లిని హెచ్చరిస్తుంది. అలా మల్లిని హెచ్చరించడంతో మల్లికి కూడా షాక్ తగిలి కళ్ళు తెరుచుకుంటాయి అనమాట. కరెక్టే కదా, నిజమే కదా, నేను ఎవరికీ చెప్పలేదు, కానీ అరవింద్ బాబు గారు ఉన్న ఫుటేజ్ ఎందుకు పోయింది సీసీటీవీ ఫుటేజ్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు గౌతమ్ వణికిపోతుంటాడు అనమాట. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి నిజం బయటపడిపోతుంది కదా, అది సంగతి. సో మళ్ళీ శుభవార్త, కంగు తిన్న గౌతమ్.